హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మన ట్రైన్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది కదా! నైటు ఫుడ్ మొత్తం ప్యాక్ చేసిన తర్వాత నైటు నైన్ థర్టీకి ఇంట్లో నుంచి అయితే బయలుదేరినాం. మా ఇంటి దగ్గర నుంచే నైన్ ఫార్టీకి అయితే బస్సు ఉంటుంది. అది ఫ్రీ బస్సే, ఎన్టీపీసీ వాళ్ళది. ఇంకా స్టేషన్కి వచ్చే వరకు ఒక ట్వంటీ మినిట్స్ టైం పట్టిన తర్వాత ఇక్కడ మాకు కహల్గావ్ నుంచి కలకత్తా వరకు అయితే ట్రైన్ ఉంటదనమాట. జమల్పూర్ అనే ట్రైన్. అది టెన్ ఫార్టీకి అయితే స్టార్ట్ అవుతుంది. ఈసారి అయితే మేము స్లీపర్ టికెట్సే బుక్ చేసుకొని వచ్చాము. ఎందుకు అంటే మొత్తం సడన్ సడన్గా ప్లానింగ్ కదా, మళ్ళీ ఏసీ టికెట్స్ బుక్ చేస్తే కన్ఫర్మ్ కావేమో అనే డౌట్తోని మా సార్ అయితే స్లీపర్ టికెట్సే బుక్ చేసిండు. ఇక నైట్ ఆ ట్రైన్ ఎక్కగానే ఇంకా స్లీపర్ టికెట్స్ కదా, ఏసీ బోగీలు అయితేనేమో వేరే వాళ్ళని రానియ్యరు. అదే స్లీపర్ టికెట్స్ అయితేనేమో దాంట్లోనే రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళు ఉంటారు. మళ్ళీ తర్వాత వెయిటింగ్ లిస్ట్‌లో వాళ్ళు ఉంటారు. జనరల్ టికెట్ తీసుకున్న వాళ్ళు ఉంటారు. ఇంకా టికెట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారనమాట. వీళ్ళందరికీ ఏంటక్క మరి రూల్ ఉండదా అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఏంటంటే టీటీ ఉంటారు కదా, వాళ్ళు వస్తారు. వాళ్ళు రాగానే వాళ్ళకి ఫైన్ రాస్తారు. ఇంకా ఫైన్ రాసిన తర్వాత వాళ్ళు ఎక్కడైనా కూర్చొని ఉండని, దిగినా వాళ్ళకి ఏం సంబంధం లేదనమాట. కానీ ఇలా ఉండడం వల్ల రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళకి చాలా అయితే ఇబ్బంది అవుతుంది. ఒక సీట్‌లో మనం ఏంటంటే ఒక నలుగురం కూర్చున్నాం అనుకో సర్లే, ఐదుగురం కూర్చున్నాం అనుకో ఇక ఐదుగురు అట్లనే కూర్చుంటాం, మళ్ళీ లేవరనమాట. ఇక పడుకోవడానికి, లేవడానికి, పిల్లల్ని చూసుకోవడానికి చాలా ఇబ్బంది అయితే అట్లనే అవుతుంది. ఇక ఆ రోజు నైట్ మొత్తం అదే ఫేస్ చేసి అటో ఇటో మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా అయితే కలకత్తాలో దిగిపోయినాం. దిగిన తర్వాత నేను, పిల్లలు, మా సారు కలిసి అయితే వెయిటింగ్ హాల్ దగ్గరకు వచ్చినాము. ఎప్పుడైనా సరే మేము ఇదే వెయిటింగ్ హాల్ దగ్గరకు వస్తామన్నమాట. ఇప్పుడు మాకు కహల్గావ్ నుంచి తీసుకొచ్చే జమాల్పూర్ ఎక్స్ప్రెస్ ఉంది కదా, అది ఎయిట్ ప్లాట్ఫామ్ దగ్గర అయితే దింపుతుంది. ఎయిట్ నుంచి మళ్ళీ మేము ఫలక్నుమా ఎక్స్ప్రెస్ ఎక్కడానికి ట్వంటీ వన్ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే రావాలి. అక్కడ ట్వంటీ ప్లాట్ఫామ్ దగ్గర ఒక మంచి వెయిటింగ్ హాల్ ఉంటుందన్నమాట. అది చాలా నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక ఎప్పుడైనా సరే నేను మా సారు ఇక్కడికే పిల్లల్ని తీసుకొస్తామన్నమాట. కొంచెం బయట కూర్చున్నట్టు ఉంటుంది, పిల్లలకు అన్నం తినిపించినట్టు ఉంటుంది, వాళ్ళు ఆడుకున్నట్టు కూడా ఉంటుందన్నమాట. బయటికి అది తగిలినట్టు అట్లా అనిపిస్తుంది మాకైతే. ఇంకా పిల్లలు ఇద్దరికి అయితే బ్రష్ చేయించాను, వాళ్ళైతే ఫేస్ వాష్ చేసుకున్నారు. ఇంకా విషయముకు కనేకు విషుకేమో జుట్టేసి కనేనైతే రెడీ చేసిన. ఆ తర్వాత నేను కూడా రెడీ అయిపోయినా. ఇంతకు ముందుకు కలకత్తాలో పిల్లలకి డ్రెస్ చేంజ్ చేసేదాన్ని అనమాట. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఇంతకు ముందుకు వాష్రూమ్స్ అన్నీ చాలా నీట్గా ఉండేవి. ఇప్పుడు అంత నీట్గా ఉండట్లేదు. డ్రెస్ చేంజ్ చేసే ముందైతే పిల్లల్ని వాష్రూమ్కి తీసుకెళ్ళి మంచిగా కొంచెం వాటర్ పోసి కడిగేదాన్ని అనమాట. అయితే ఈ మధ్య కాలంలో ఆ వాష్రూమ్స్ అన్నీ సరిగ్గా ఉండట్లేవు. పిల్లలు వాష్రూమ్లోకి తీసుకెళ్తే అక్కడ గోడల్ని అవి ఇవిని ముట్టుకుంటారనే భయంతోని నేను వాళ్ళకైతే డ్రెస్ చేంజ్ చేయించట్లేదనమాట. ఇంకా నేను కూడా బ్రష్ చేసుకున్న తర్వాత ఫస్ట్ కొన్ని అయితే వాటర్ తాగేసాను. పిల్లలు కూడా తాగిన తర్వాత టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. మాకు ఎయిట్ ఫార్టీకే ట్రైన్ అనమాట. కలకత్తా నుంచి ఫలక్‌నామా ట్రైన్ ఉంటది. అయితే నేను మా సారు ఎప్పుడైనా ఏం చేస్తామంటే, కొన్నిసార్లు ఇప్పుడు మావి ఏసీ కంపార్ట్మెంట్స్ అనుకోండి. అయితే ట్రైన్ ఎక్కిన తర్వాతే అన్నం తింటాం. కొన్నిసార్లు ఇలా స్లీపర్ అనుకో, ఇప్పుడు అసలే ఎండాకాలం. మళ్ళా మనం తీసుకొచ్చిన ఫుడ్ అయితే మంచిగా ఉండాలి గదా! ఏదైనా సరే మనం చెయ్యకపోతే ఏమనిపియదు. కానీ చేసిన ఫుడ్ ఖరాబ్ అయితే ఎంత బాధ అయితదో కదా! అయితే మేమేం చేసినామంటే ఫస్ట్ పిల్లలిద్దరికీ నేను అన్నం తినిపించేసాను. చెప్పాను కదా! పొటాటో ఫ్రై, టమాటో చారు, కాకరకాయ కర్రీ. ఇవైతే నేను తీసుకొచ్చాను గదా! పిల్లలిద్దరికైతే అన్నం తినిపించేసాను. మా కన్నయ్య ఇప్పుడిప్పుడే కాకరకాయ తినడం అయితే నేర్చుకుంటుండు. అయితే పొటాటోస్ ఉన్నప్పుడు తను కాకరకాయే కాదు అన్ని కర్రీస్ అయితే పక్కన పెడతాడు. ఒకవైపేమో విషమ్మకి కాకరకాయ కర్రీతోని, మా కన్నయ్యకొచ్చేసేమో ఆలుగడ్డ ఫ్రైతోనైతే అన్నం తినిపిస్తూ ఉన్నాను. వాళ్ళు తిన్న తర్వాత నేను మా సార్ తింటున్నాము. ఎందుకు ఇంత తొందరగా తింటుర్రు సెవెన్ థర్టీయే టైం అయిందన్నావుగా సరిత అని మీరు అడగొచ్చు. ఏంటి అంటే ఇప్పుడు మేము వెళ్ళేదేమో స్లీపర్ టికెట్స్. అసలే ఎండాకాలం గదా! తీసుకొచ్చిన ఫుడ్ ఏమో కొంచెం గూడా ఖరాబ్ కాకుండా ఉండాలి గదా! మరి ఖరాబ్ కాకుండా ఉండాలంటే మనమే తినేయాలి గదా! ఇక ఎట్లాగో పిల్లలిద్దరిని బ్రష్ చేయించిన తర్వాత వాళ్ళు తిన్నారు. వాళ్ళు తినడంతోనే ఇంకా నేను మా సారు ఇద్దరమైతే అన్నం తినేస్తున్నాము. మా సార్ అయితే ఈ వెయిటింగ్ హాల్‌లోకి వచ్చినప్పుడు మంచిగా అయితే అన్నం తింటారు. తృప్తిగా తింటారనమాట. నేను కూడా చాలా అబ్జర్వ్ చేశాము. మేము ఇంటికాడ కన్నా ఇలా ట్రైన్ జర్నీలోనే మంచిగా తింటాం. ఇప్పుడు మూడు రోజులు జర్నీ గదా! ఫస్ట్ మనం కడుపు నిండా తిన్నామనుకో, రెండో పూట కొంచెం లైట్‌గా తిని, మూడో పూట తిన్నా నడుస్తది, తినకుండా నడుస్తది. అలాగైతే నేను రైస్‌ని తీసుకొనొస్తాననమాట. ఇప్పుడు నేను చేసేది ట్రైన్ జర్నీ త్రీ డేస్ అని చెప్పినా కదా! ఇప్పుడు దాంట్లో మనకు మనం ఒక్కరమే వెళ్ళం ట్రైన్‌లో. మనతో పాటు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఇప్పుడు పక్కన హిందీ వాళ్ళో, బ్యాచిలరో లేకపోతే తెలుగు వాళ్ళో ఉన్నారనుకోండి, మనం తెచ్చుకున్న ఫుడ్‌ని చూస్తున్నా కూడా వాళ్ళకి ఇయ్యకపోతే నాకు ఏదోలా అనిపిస్తది. నేనేం చేస్తానంటే ఎప్పుడైనా సరే మా ముగ్గురికి సరిపడా ఉండంగానే కొంచెం ఒక మనిషికి ఎక్స్‌ట్రా అయ్యేటట్టుగా అయితే నేను అన్నం తీసుకొనొస్తాను. ఇంకా నేను మా సార్ ఏమనుకున్నామంటే వెళ్ళేది స్లీపర్‌లో అసలే ప్లాస్టిక్ డబ్బాలో అన్నం పెట్టాం కదా! తొందరగానే ఖరాబ్ అయితదని చెప్పేసి పొద్దున్నే అయితే అన్నం తినిన తర్వాత మళ్ళా బ్యాగ్‌లో ఉన్న సామాను ఉంటాయి కదా! అవన్నీ అయితే బ్యాగ్‌లోనే పెట్టేసుకొని నేను, పిల్లలు, మా సార్ అయితే ఇంకా ట్రైన్ ఎక్కడానికైతే వెళ్తున్నాము. అయితే ఈ బ్యాగ్ ఉంది కదా! అది మా పక్కన సార్ వాళ్ళదనమాట. మా విషుకి, కన్నయ్యకు ఆ బ్యాగ్ అయితే చాలా నచ్చిందంట. ఇంకా ఆ బ్యాగుని చూసినప్పటి నుంచి ఆ బ్యాగ్‌తోని చాలా సేపు అయితే ఆడుతున్నారు. మమ్మీ నాకు ఇలాంటి బ్యాగ్ కొనిస్తావా? ఇలాంటి బ్యాగ్ కొనిస్తావా? అని చెప్పి విష్ అడుగుతుంది. నేను చెప్పాను కదా! మీకేం కావాలన్నా కూడా నేను కొనిపెడతానమ్మా అని చెప్పి నేను అనేసరికి విష్ అయితే thank you mummy, thank you అని చెప్పి హగ్ చేసుకుంటుంది.
అయితే నేను మీషో నుంచి కొన్ని కలర్ కలర్ వాచెస్ అయితే బుక్ చేశాను కదా! అది నేను అమ్మాయి అని చెప్పేసి విష్ కోసం మాత్రమే బుక్ చేశాను. మా కన్నయ్య ఏంటంటే, ఇంకా నువ్వు అక్కకే ఎప్పుడు వాచెస్ బుక్ చేస్తావు, అక్కకే కొత్త బట్టలు బుక్ చేస్తావు, నాకు లేవా అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నారు. నేనేమనుకున్నానంటే కలకత్తాలో దిగిన తర్వాత అక్కడ ఫుట్ ప్లాత్ మీద చాలా అయితే వాచెస్ అమ్ముతూ ఉంటారు కదా! దాంట్లో ఒక ప్లాస్టిక్ వాచ్ తీసుకుందాం అనుకున్నాము. ఇంకా మాకున్న టైంకి హడావిడిగా అయితే అన్నం తినేసి మళ్ళీ ట్రైన్ ఎక్కడానికైతే వచ్చేసామనమాట. ఇక్కడ చూసిండ్రు కదా, ట్రైను ఇంచెన ఆడుంటే మా భోగి ఏడుందంటే ఎస్ సిక్స్ అనమాట. లాస్ట్‌లో వేసేసారు. ఈసారైతే ఒక రెండు బ్యాగుల్ని పట్టుకొని, పిల్లల్ని పట్టుకోవడం, ఈ ట్రైన్ ఎక్కడం అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. చూస్తుర్రు కదా ఎంత పొడుగా ఉందో. నడుస్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉన్నాం. అయినా కూడా రావట్లేదు. ఇంకా ట్రైన్‌లో వచ్చేటప్పుడు మాకు స్లీపర్ టికెట్స్ కదా! ఆర్ఏసీకి ఒకే ఒక సీట్ దొరికిందనమాట. ఆ ఒక్క సీట్‌లోనే నేను, మా సారు, మా ఇద్దరు పిల్లలైతే ఉండాలి. ఇక మేమిద్దరం ఏం ప్లాన్ చేసుకున్నామంటే, మనకు ఆర్ఏసీ కదా! ఒకసారి నువ్వు విషు పడుకోవాలి. ఆ తర్వాత నేను కన్నయ్య అనమాట. ఎందుకంటే నలుగురం ఒకేసారి ఆ బెడ్‌లోని కూర్చొని మెస్లు రాదు. అలాంటిది మళ్ళీ నేను ఇద్దరు పిల్లల్ని తీసుకొని అదే బెర్త్ మీద పడుకోవడం కొంచెం కష్టంగా అయితే నాకు అనిపిస్తుంది. ఇక మా సార్ ఏం చేశారంటే మా పక్కన ఆపోజిట్‌లో అది ఖాళీ ఉండనమాట. ఖాళీ ఉంటే పోయి పైన కూర్చుండు. కూర్చొని అట్లనే నిద్రపోయిపోయిండనమాట. ఇంకా మా సార్‌కైతే సీట్ దొరికింది. అంతేకాక ట్రైన్ కూడా చాలా లేట్ ఉంది. పొద్దున కరెక్ట్ టైంకి నడిచిందనమాట లెవెన్ థర్టీ వరకు. ఆ తరువాత ఒక్కొక్క ప్లేస్‌లో గంట సేపు, పది నిమిషాలు, ముప్పై నిమిషాలు స్టాపులు లేని దగ్గర కూడా ట్రైన్ అయితే ఆగుతూ ఉంది. ఇంకా మేము అక్కడ ఇట్లా మనకు అవి అమ్ముతుంటారు కదా! చాయ్, సమోసా, ఆలు బజ్జీ అని చెప్పేసి వాళ్ళని అడిగాము. వాళ్ళని అడిగితే నాకు తెలీదు అని చెప్పారు. అప్పటికే టీటీ అయితే వచ్చారు. టీటీ వచ్చిన తర్వాత ఏంటి విషయం అని అడిగితే బెంగుళూరు కామాఖ్య ఎక్స్‌ప్రెస్ ఒడిస్సా కటక్ దగ్గర పట్టాలు తప్పిందని టీటీ అయితే చెప్పారు. దాని కారణంగానే ట్రైన్ అయితే ఆపిన దగ్గర స్టాప్ లేకున్నా కూడా టూ, త్రీ అవర్స్ ఆగుతుందని చెప్పారు. ఈ మధ్య కాలంలో ఈ పట్టాలు తప్పడం అనేది కామన్‌గా అయిపోయింది. ప్రతిసారి మేము వచ్చినప్పుడు ఏంటో తెలీదు, ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. మాకు ట్రైన్ అనేది లేట్ అవుతూనే ఉంది. పోయినసారి కూడా మేము దీపావళికి ఇంటికొచ్చి వెళ్తుంటే షాలిమార్ ఎక్స్‌ప్రెస్ అనేది పట్టాలు తప్పడం వల్ల మాకు ఆ రోజు నైట్ ట్రైనే మిస్ అయిందనమాట. అయితే మేము మొన్న ట్రైన్ ఎక్కినాం కదా! ఇది ఫలక్‌నామా ట్రైను. మాకు నెక్స్ట్ రోజు ఇంటికాడ సెవెన్ థర్టీ లేదు అంటే ఎయిట్ వరకల్లా నల్గొండలో దింపాలన్నమాట. అయితే ఈ ట్రైన్ లేట్ అవ్వడం కారణంగా మమ్మల్ని మధ్యాహ్నం రెండు గంటలకైతే నల్గొండ స్టేషన్‌లో దింపింది ట్రైను. అంత లేట్ అయిపోయిందనమాట ఈ ట్రైను ట్రాక్ పనులన్నీ మరమ్మతులు జరిగే వరకు.
అన్ని ట్రైన్స్‌ని ఆపుతూనే ఉన్నారు. ఇక్కడ మాకైతే ఒడిస్సా ముందు ఒక ఫోర్ అవర్స్ దాకా ట్రైన్ అయితే ఆగిందనమాట. ఇంకా మా పక్కన ఇంకో రెండు ట్రైన్‌లొచ్చినాయి. వాటికి గూడా సిగ్నల్స్ ఏమి ఇయ్యలేదు. వాటిని గూడా ఆపేశారు. ఇంకా బాగా ఉబ్బరిస్తుందని చెప్పేసి పిల్లల్నయితే ట్రైన్‌లో నుంచి కిందికి దించాను. మాతో పాటుగా అందరూ అనమాట. అందరూ దిగి ఆ పట్టాల మీద ఫోటోలు, తర్వాత ఫోన్ మాట్లాడు, వీడియో కాల్స్ చేయించుకొని చూయించడం, ఇవన్నీ అయితే చేస్తున్నారు. మధ్యాహ్నం అయితే మా వాళ్ళు కీర దోసకాయ, జామకాయలు తీసుకుర్రంట. అవి అయితే తినేస్తున్నాము. ఆ తర్వాత ఐస్ క్రీమ్ వచ్చింది. ఐస్ క్రీమ్ రాగానే ఐస్ క్రీమ్ తింటూ ఈవినింగ్ అయిందనమాట. అక్కడే టైము ఐదున్నర దాటిపోయింది. అక్కడ పక్కన రెండు ట్రైన్‌లు ఆగినాయి కదా! ఆ ట్రైన్‌లను చూసుకుంటూ దాంట్లో మనుషులు దీంట్లోకి అటు ఇటు మారుతూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళని చూసుకుంటూ అటు ఇటు అయితే టైం అయిపోయింది. ఇక్కడ మూడు ట్రైన్‌లు ఆగినాయి కదా! మా ట్రైన్ ఈ పక్కన బ్లూ కలర్‌ది. ఇంకా మీకు విండో నుంచి చూస్తే రెడ్ కలర్ ట్రైన్ అయితే చూడొచ్చు. ఆ మూడు కూడా ట్రైన్స్ ప్యాసింజర్స్ ఉన్న ట్రైన్సే అనమాట. ఇంకా ట్రాక్‌లన్నీ మొత్తం ప్యాసింజర్స్‌తో నిండిపోయింది. ఇంకా సడెన్‌గా అందరం అటు ఇటు చూస్తున్నాం. ఇంకెంతసేపు, ఇంకెంతసేపు అనుకుంటే ట్రైన్ అయితే హారన్ ఇచ్చేసిందనమాట. ఇంకా అందరూ ఫాస్ట్ ఫాస్ట్‌గా ట్రైన్ ఎక్కుతున్నారు. అందరూ ఒకేసారి ఎక్కేసరికి ఒకళ్ళనొకళ్ళైతే బాగా నెట్టుకుంటుర్రు. ఇక నేనేమనుకున్నానంటే ఇక చిన్న పిల్లలు ఉన్నారు కదా! ఊకే నెడితే మళ్ళీ కింద పడతారని చెప్పేసి లాస్ట్‌కి ట్రైన్ ఎక్కుదామని చెప్పి అందరు ఎక్కిన తర్వాత నిదానంగా ఎక్కినాము. ఇంక మా ట్రైన్ అయితే స్టార్ట్ అయితుంది. ఇక మిగతా రెండు ట్రైన్‌లు అయితే ఆడనే ఉన్నాయి. మా ట్రైన్ వచ్చి కూడా ఆపింది ఒరిస్సాకి దగ్గరలో అనమాట. అందుకే అక్కడ ట్రాక్ పనులు జరుగుతున్నాయని చెప్పేసి ఫోర్ అవర్స్ ఇక్కడ ఆపిండు కదా! నేనైతే విండో పక్కనే కూర్చొని నేను చూస్తున్నాననమాట. ఎక్కడ జరిగింది? ఏంటి? అని చెప్పేసి. ట్రాక్‌ని చూస్తుంటేనే అర్థమైతుంది. అంటే ముందు జరిగినట్టుంది అని చెప్పి అక్కడక్కడే ట్రాక్‌ని సరిచేసినట్టుగా కనిపిస్తుంది. ఫస్ట్ మేము చూసి గూడ్స్ ట్రైన్ అని అనుకున్నాము. అయితే గూడ్స్ ట్రైన్‌లో ఎక్కడ జరిగింది? అమ్మ ఎలాంటి ప్రాణ నష్టం ఉండదు. గూడ్స్ అయితే ఏమైతుందని చెప్పేసి అట్లా అనుకున్నాం గానీ, మేమైతే ఇలా కామాఖ్య ఎక్స్‌ప్రెస్ అని చెప్పేసి ప్యాసింజర్స్ ఉండే ఎక్స్‌ప్రెస్ తప్పిందని అయితే మేము చూడలేదు. చూస్తుర్రు కదా! పట్టాలైతే తప్పింది. అక్కడక్కడ కూడా ఒక రెండు, మూడు బోగీలు లేవు. మరి అవి ఎందుకు లేవో కూడా నాకు కూడా అర్థం కాలే. నేనైతే మీకు చూపిస్తున్నాను క్లియర్‌గా చూడండి. మనకు ట్రైను ఎందుకు పట్టాలు తప్పుతది అంటే కొన్నిసార్లు ఏంటి అంటే ఆ ట్రాక్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, ఇంకొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు ట్రైన్ అనేది ఒక ట్రాక్ నుంచి ఇంకో ట్రాక్‌కి టర్న్ అయితుంటే కొంచెం స్పీడ్‌లో టర్న్ కావాలి కదా! కొంచెం ఎక్కువ స్పీడ్‌లో టర్న్ అయినప్పుడు కూడా పట్టాలనేవి తప్పుతది. చూసిండ్రు కదా! ఎంత పట్టాల నుంచి ఎంత బయటికి వచ్చేసిందో మొత్తం. ఒక పట్టా వరకు గ్యాప్ ఉందనమాట. అంటే రెండు పట్టాల మ- నడుమ ఎంత గ్యాప్ ఉంటుందో అట్లా ట్రైన్‌కి ఆ పట్టాకైతే అంత గ్యాప్ ఉంది. చూస్తుర్రు కదా! ఇది ఇంకా కింద పడలేదు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి చాలా బెటరు.
ఇది లాస్ట్ ట్రాక్‌లో జరిగిందనమాట. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా! ఆ ట్రైన్ మూడు ట్రాక్‌లో ఉంది. రెండు ట్రాక్‌లేమో మంచిగానే ఉన్నాయి. ఇది మూడో ట్రాక్ అనమాట. కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత ఒక ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ మీద పట్టాలైతే తప్పింది కాబట్టి ఇంక ఈ రెండు ట్రాకులు ఉండడం వల్ల సిగ్నల్స్ లేట్ అయినా కూడా, ట్రైన్స్ లేట్ అయినా చిన్నగా అయితే ట్రైన్‌లయితే వస్తున్నాయి. లేదు అంటే అవి మధ్యలో వచ్చి పట్టాలు తప్పిందనుకో అన్ని ట్రైన్స్ ఇంకా ఆపాల్సొచ్చేది. ఇగో చూస్తున్నారు కదా! ముందు కూడా బ్రిడ్జి ఉందనమాట. బ్రిడ్జ్ దగ్గర పట్టాలు తప్పితే ఎలా ఉందో ఆ ట్రైన్ మొత్తం కింద పడు, ఎంతో అంత నష్టం జరుగు. నష్టం అంటే ఇంకా ఎవరో ఒకరు తీరుస్తారు కానీ ప్రాణ నష్టం జరిగిందనుకో ఇంకా అది ఎవరు తీర్చలేనిది కదా! దేవునికైతే మొక్కుకోవాలనమాట, ఎలాంటి నష్టం జరిగించలేదు అని చెప్పేసి. ఆడ ట్రాక్ పనులు జరుగుతున్నాయి కదా! వాటిని చూసుకుంటూ ఇక మేము కూడా అయితే మా జర్నీ స్టార్ట్ చేసినాము. ఎప్పుడైనా సరే ఒడిస్సాకి లెవెన్ థర్టీకి అట్లా ట్రైన్ రీచ్ అయితది. ఇంకా ఒడిస్సా కంప్లీట్ అయ్యేసరికి వన్ థర్టీ వరకు భువనేశ్వర్ అయితే దాటుతదనమాట. కానీ ఈరోజు సిక్స్ థర్టీ అయితే అయిపోయింది. చాలా లేట్ అంటే చాలా లేట్ అయింది. ఇక చిన్నగా నైట్ టైము ఇలా అయితే బ్రిడ్జిలను చూసుకుంటూ, లైట్స్‌ని చూసుకుంటూ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ట్రైన్ లేట్ అవ్వడం వల్ల, ట్రైన్ అక్కడక్కడ ఆపడం వల్ల మా ఫుడ్ అయితే మధ్యాహ్నం వరకే అయిపోయింది. అక్కడనే అయిపోయిందనమాట. ట్రైన్ లేట్ అవ్వడం వల్ల ట్రైన్‌లో కూడా ఎలాంటి ఫుడ్ అయితే లేదు. ఇక మా సార్ వాళ్ళు ఏం చేశారంటే మార్నింగ్ టైము అక్కడ మేము విజయవాడకొచ్చాము. ఎప్పుడైనా సరే నైట్ టైము మార్నింగ్ ఫోర్ థర్టీకి అట్లా విజయవాడకొచ్చేది. ఈసారి అయితే టెన్ థర్టీకి విజయవాడకు చేరుకుంది ట్రైను. మా సార్ అయితే అక్కడ జనహార్‌కి పోయి ఏదో ఒక టిఫిన్ తీసుకొస్తా అని చెప్పిండ్రు. నేను అన్నాను కదా! ఎట్లాగో లేట్ అయినా ఎట్లయినా ఇంటికి పోతున్నాం కదా! నాకు టిఫిన్ అవసరం లేదంటే పిల్లల కోసం అయితే బ్రెడ్ ఆమ్లెట్ తీసుకొచ్చారు. ఈ బ్రెడ్ ఆమ్లెట్ ఎట్లుందంటే ఒకటే ఎగ్‌లో మూడు బ్రెడ్‌లు పెట్టిండ్రు. మొత్తం లిక్విడ్ లిక్విడ్‌గా ఉందనమాట. మా పిల్లలకి అది కనపడకుండా అటు ఇటు ఫోల్డింగ్ చేసి అయితే తినిపిస్తున్నాను. మరి ఏం చేస్తాను చెప్పండి? ఇప్పుడు తీసుకున్న దాన్నయితే ఖరాబ్ చేయలేం కదా! మళ్ళీ పిల్లలు కూడా లిక్విడ్ లిక్విడ్‌గా ఉంటే ఎగ్ ఫ్రై అవ్వలేదని చెప్పి ఫిష్ అయితే అస్సలే తినరు. వాళ్ళకి తెలియకుండా అయితే అటు ఇటు ఆ బ్రెడ్ ఆమ్లెట్ అయితే తినిపించేశాను. ఇక నేను మా సార్ వచ్చేసి వాటర్ బిస్కెట్ అయితే తినేసామనమాట. ఎట్లాగో టైము లేట్ అవుతట్టుంది. మళ్ళా టిఫిన్ బయట తింటే మంచిగుండదు. ఎందుకంటే ఫ్రెష్ అవ్వలేదు అనే ఫీలింగ్ ఎక్కువ ఉందనమాట. మొన్న నుంచి ట్రైన్‌లో మళ్ళా స్లీపర్ టికెట్స్‌లో ఎంత ఇబ్బంది అవుతది. అందుకని మేమైతే టిఫిన్ ఏం చేయలేదు. ఇక నల్గొండ స్టేషన్ వచ్చే వరకు మధ్యాహ్నం రెండు గంటలయింది. ఇక ఆ తర్వాత ఇంటికి పోయినా. మా journey vlog అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి. Good night.